ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత తృతీయోధ్యాయము. అయితే ఇక గురుతత్వము అంటే ఎటువంటిది? అఖండమైనటువంటి అభేదమైనటువంటి ఏ హెచ్చు తగ్గులు లేనటువంటి జ్ఞానం ఏదైతే ఉన్నదో అదే గురుతత్వము. ఆ గురుతత్వము అనేటువంటిది అంటే రెండవ వస్తువు లేనటువంటిది. శ్రీ గురు పరబ్రహ్మమును ఎవరైతే ఉపాసిస్తారో వారు ఎటువంటి భేదము లేకుండా ఉండేటువంటి వాని యొక్క జీవత్వం కాస్త ఈశ్వరత్వాన్ని పొందగలిగేటువంటి జ్ఞానమూర్తియే అగుచూ ఉంటారు. ఈ విధంగా అంటే ఆత్మజ్ఞాన మహిమను గురించి తెలియజేసి ఇంకా కూడా ఏ విధంగా అంటే ఆ చైతన్య పరబ్రహ్మ గురు స్వరూపము ఏమై ఉన్నది అంటే ఏకరస మాత్రమే ఒకటి అయి ప్రకాశిస్తూ ఉన్నది అని చెబుతూ, అంతేకాదు ఇక్కడ శ్రీ గురుమూర్తి అనేటువంటి వాణ్ణి ప్రతి ఒక్కరము ఆశ్రయించవలసిందే. ఆశ్రయించి ఆయన ఇచ్చేటువంటి దీక్షను గ్రహించవలసిందే. దీక్ష లేకుండా జ్ఞానాన్ని పొందుతామా? పొందలేము. పరతత్వాన్ని తెలియగలుగుతామా? తెలియలేము. జీవత్వం నశిస్తుందా? నశించదు. ఇవి ఏదైనా జరగాలి అంటే శ్రీ గురుమూర్తులు మహనీయులు శిష్యులను ఉద్ధరించేటువంటి వారు. అంటే శిష్యుల యొక్క పాత్రతను బట్టి వాడు దేనికి అర్హత కలిగి ఉన్నాడు అనేటువంటి భావన ద్వారా ఇక్కడ ఉన్నటువంటి దీక్షలలో స్పర్శ దీక్ష ఇవ్వవచ్చు, లేకపోతే ధ్యాన దీక్ష ఇవ్వవచ్చు, లేదా దృగ్దీక్ష ద్వారా వాణ్ణి తరింపజేయవచ్చు, లేదు మంత్రదీక్ష చేత వాణ్ణి మరి జ్ఞాన మార్గంలో పయనింపజేయవచ్చు. ఈ విధంగా అంటే ఈ దీక్షలలో ఏదైనా ఒక దీక్షను శిష్యునికి వసంగుతాడు. ఎందుకు అంటే ఆయన పరబ్రహ్మ స్వరూపమే అయి ఉన్నటువంటి దేహదారి అయినటువంటి శ్రీ గురుమూర్తి ఆర్తి కలిగినటువంటి వారిని సంరక్షించేటువంటి బాధ్యత తీసుకున్నటువంటి ప్రజ్ఞాస్వరూపమూర్తి. కాబట్టి ఆ గురువు ద్వారా గ్రహించకపోతే అటువంటి భక్తి కలిగి ఆ గురుదేవుని చేరి ఆయనకు శుశ్రూష చేసి ఆయన కరుణ పొంది ఆ యొక్క దీక్షలలో ఏదో ఒకటి గురువు ద్వారా గనక వాడు పొందలేకపోయాడు అనుకో, ఇక వాడు ఎటువంటి పరతత్వాన్ని కూడా పొందలేడు. పరతత్వము వాడికి తెలియలేదనుకో, ఇక శ్రీ మరి పరతత్వం తెలియకపోతే పరమాత్మను పొందుతాడా? పొందలేడు. కాబట్టి శ్రీ గురుదేవుని ఏ విధంగా అంటే పరతత్వాన్ని పొందాలి అని భావించినటువంటి వాడు గురుదేవుని యొక్క భక్తి శ్రద్ధలతో సేవించాలి. ఏ విధంగా అంటే సేవ అన్నప్పుడు మనకు చెప్పేటువంటి చతుర్విధ శుశ్రూషలు ఏంటవి? అంగ శుశ్రూష, స్థాన శుశ్రూష, భావ శుశ్రూష, ఆత్మ శుశ్రూష. ఈ నాలుగేనా అంటే ఇవి చెప్పుకోవడానికి నాలుగే కానీ 4000 రకాలుగా కూడా సద్గురుమూర్తిని మరి అనుగ్రహానికి నోచుకోవచ్చు. ఎన్ని రకాలు అంటే అది వాడి వాడి యొక్క భక్తి విధానంలో పరిపరి రకాలుగా సేవను వినియోగించవచ్చు. ఆ సేవకు మెచ్చి శ్రీ గురుమూర్తి వానికి ఏదో ఒక దీక్షను ఇవ్వవచ్చు. కాబట్టి ఆ దీక్షను పొందాలి. ఏదైనా సరే ఈ నాలుగింటిలో స్పర్శ దీక్షలో, ధ్యాన దీక్షలో, దృగ్దీక్షలో, మంత్రదీక్షలో కూడా ఏదో ఒక దీక్షను శ్రీ సద్గురుమూర్తి యొక్క అనుగ్రహ భాగ్యము చేత పొందాలి అంటే గురుదేవుని భక్తి శ్రద్ధలతో సేవించాలి. అన్నింటికీ సేవకు మూలం భక్తి, శ్రద్ధకు మూలం భక్తి, విశ్వాసానికి మూలం భక్తి, వాడు పారమార్థిక చింతన చేయడానికి మూలం భక్తి, వాడు ముక్తి చెందటానికి మూలం భక్తి, వాడు పరమాత్మ యందు మరి పరిడి వెళ్ళటానికి భక్తి, పరివ్యాప్తం అవ్వడానికి భక్తి, పరిపూర్ణ తత్వమునందు పరివ్యాప్తం అవ్వడానికి భక్తి. వీటన్నింటికీ మూలమేంటి? భక్తి. భక్తిలో ఖండత్వం పనికిరాదు. అఖండమైన భక్తితో ఉన్నప్పుడే మిగతావన్నీ సమకూరి వస్తాయి. ఏంటవి? సేవ చేసినా వానికి బాధ ఉండదు, శ్రద్ధతో చేస్తాడు, ఇష్టముతో చేస్తాడు, ఏ కోరికను పెట్టుకొని చేయడు. వాడు సదా శ్రీ సద్గురుమూర్తికి సౌకర్యవంతంగా ఉండడం కోసమే వాడు సేవ చేస్తూ ఉంటాడు. ఈ విధంగా వాడు ఆశించేటువంటిది ఏ యొక్క రూపనామ క్రియలకు లోబడినటువంటి తత్వం కాదు. అస్సలు విషయమైనటువంటి అందనటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా అందుకోలేనటువంటి అది ఆ పరతత్వాన్ని మాత్రమే వాడు చూడాలి అని భ్రాంతులన్నీ వదులుకొని పరతత్వాన్ని పొందాలి అనేటువంటి విషయం గురించి వాడు నిరీక్షిస్తూ దానిని బోధించే నిమిత్తం శ్రీ సద్గురుమూర్తికి సేవ చేస్తూ ఉంటాడు. దాని ద్వారా గురువు దీక్ష ఇస్తాడు. ఎందుకు అంటే ఇక్కడికి పలానా పని కావాలి అంటే మార్గం ఇది, సాధనం ఇది, ఈ సాధనం ద్వారా ఈ వస్తువు ద్వారా ఆ మార్గం అనుసరిస్తే నువ్వు ఆ వస్తువును పొందుతావు అన్నట్లుగానే అక్కడ పరమాత్మ తత్వాన్ని పొందాలి అంటే ఒక సాధన ఏంటది? గురుదీక్ష. ఆ గురుదీక్ష ఇచ్చినప్పుడు ఆ గురుదీక్ష అనేటువంటిది దానిని అనుసరించాలి. అంటే ఎలాగంటే సూర్యోదయానికి పూర్వం ఏముంటుంది అంటే అరుణోదయమే ఉంటుంది. అంటే సూర్యుడు ఎలా ఉంటాడు అంటే ప్రచండంగా సూర్య ప్రజ్వలమైనటువంటి కాంతితో ఉంటాడు. ఆ కాంతిని మనం చూడగలమా? చూడలేము. కానీ సూర్యుడిని అసలు చూడలేమా? చూడొచ్చు. సూర్యోదయానికి ముందు అంటే తెల్లగా వచ్చేటువంటి సూర్యునికి ముందు ఒక సూర్యుడు ప్రభవిస్తూ ఉంటాడు సుప్రభాత సమయంలో. ఆ సుప్రభాతము అంటే శుభోదయ వేళ సూర్యుడు అప్పుడప్పుడే ఉదయించేటువంటి సమయంలో అరుణవర్ణములో ఉంటాడు, ఎర్రని వర్ణములో ఉంటాడు. అప్పుడు చూడడానికి సాధ్యమవుతుంది, కంటికి ఎటువంటి ఇబ్బంది కలగదు, ఆ ప్రకాశాన్ని కూడా చూడగలుగుతాం. అయితే ఆ అరుణోదయము అనేటువంటిది ఏ విధంగా అంటే కొంచెం కొంచెం తెల్లారుతుంటుంది, పూర్తిగా తెల్లవారదు. అలాగే అంటే సూర్యోదయానికి పూర్వం అరుణోదయం ఎలా ఉంటుందో అలాగే శిష్యునికి కూడా జ్ఞానోదయానికి ముందు గురుదీక్ష అనేటువంటిది ముఖ్యమైన అవసరం అయి ఉంటుంది. అరుణోదయం లేకుండా సూర్యోదయం అవుతుందా? అవుతుంది. ఎప్పుడు? మబ్బులు పట్టినప్పుడు. అప్పుడు అరుణోదయం కాకుండా అవలా, మనకు కనపడలా, మనం చూడలేకపోయాం. ఎందుకు? మేఘాలు కమ్మివేస్తున్నాయి. అంతేకాని అసలు సూర్యోదయానికి పూర్వం అరుణోదయం అయితేనే సూర్యోదయం అవుతుంది, లేకపోతే అసలు సూర్యోదయమే ఉండదు. అలాగననే శిష్యునికి జ్ఞానోదయం, జ్ఞానం ఉదయించాలి. తనను తాను తరింప చేసుకోగలిగినటువంటి జ్ఞానం వానికి ఆసన్నం అవ్వాలి, అది ఉదయించాలి అంటే వానికి ముందు ముందుగా గురుదీక్ష అనేటువంటిది అవసరం. గురుదీక్ష లేకుండా వానికి జ్ఞానం ఉదయించదు, రాదు. అలాగే అరుణోదయం లేకపోతే భాస్కరోదయం కలుగుతుందా? కలగదు. మొట్టమొదట ఎర్రగా సూర్యుడు ప్రభాత సమయంలో ఆ విధంగా అరుణోదయంతో ఆ ఎర్రని రంగులో ఉదయించకుండా ఒకేసారి ఎకాఎకని తెల్లగా వచ్చేస్తాడా? రాడు. అలాగుననే గురుదీక్ష లేకపోతే జ్ఞానోత్పత్తి కూడా కాజాలదు. ఎలాగా అంటే ఏదో ఒక దీక్ష ఉండాలి, ఆ దీక్షను వాడు అనుసరించాలి, దానిని సాధించాలి, దాని యందే నిష్ఠత్వము, గరిష్టత్వము, అనుష్ఠానము కలిగి ఉండాలి. దాని ద్వారానే వాడికి జ్ఞానం అనేది ఉత్పన్నమవుతుంది. ఎలా అంటే అరుణోదయం లేకుండా భాస్కరోదయం సూర్యుని యొక్క ఉదయం కాదు కదా. అలాగుననే గురుదీక్ష లేకపోతే జ్ఞానోత్పత్తి అనేటువంటిది కాదు. అంటే గురుదీక్షతో కూడానే జ్ఞానోదయం ప్రారంభమవుతుంది. వానికి జ్ఞానం ఎప్పుడు ప్రారంభమైంది అంటే గురుదీక్ష ఇచ్చినప్పటి నుండి కూడా వాడికి జ్ఞానం అనేటువంటిది ఉత్పన్నం అవ్వడం ప్రారంభమైంది. ఎలాగంటే అరుణోదయం అవుతూ ఉన్నదనుకోండి, ఆ అయ్యేటప్పుడు ఏమవుతుంది? చీకటి నశిస్తూనే ఉంటుంది.
అప్పటిదాకా చీకటే ఉంటుంది. అరుణోదయం కాకముందు చీకటిగానే ఉంటుంది. అరుణోదయం అయ్యే కొద్దీ చీకటి కొంచెం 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 నశించి కాంతి ప్రసరిస్తూనే ఉంటుంది. చిట్ట చివరకు సూర్యుడు దేదీప్యమానుడై వెలిగాడు, బాగా వచ్చేశాడు. అప్పుడు ఇంకా చీకటి ఉంటుందా? ఉండదు. ఆ ప్రకారంగానే శ్రీ గురుదేవుని యొక్క పవిత్రమైనటువంటి సన్నిధానమునందు ఎవరైతే ఆ సమీపానికి వచ్చారు, శ్రీ గురుదేవుని యొక్క సన్నిధిని ఆశ్రయించి ఉన్నారు, వారి యొక్క చేరి ఇక శ్రీ గురుదేవుని యొక్క దగ్గర దీక్షను పొందారు. అలా పొందినప్పుడే వానికి ఎలా అరుణోదయ కాలంలోనే చీకటి కొద్ది కొద్దిగా నశించి సూర్యుడు పూర్తిగా ఉదయించినాక అజ్ఞానం పూర్తిగా నశించిపోయి జ్ఞానం తేజరిల్లినట్లుగానే, ఏ విధంగా చీకటి పూర్తిగా నశించి వెలుగు పూర్తిగా వచ్చినట్లుగానే ఇక్కడ దీక్షను వాడు పొందినప్పుడే మూలము నుండే అజ్ఞానం ఉంటుంది కదా, అది నశించిపోతుంది. అది నశించిపోతేనే గురువు యొక్క సామీప్యాన్ని చేరగలిగాడు. అయితే అదేమవుతుంది, ఎక్కడో మూలలో అంటే అనేక దేహాలలో నుండి కూడా పోగు చేసుకుని వచ్చినటువంటి ఆ జ్ఞానం అనేటువంటిది నశించిపోతుంది. అలా నశించిపోతేనే గురు యొక్క సాన్నిధ్యాన్ని చెందాడు, పొందాడు. కాబట్టి అక్కడ మూల అజ్ఞానం నశించింది కదా, అంటే వానికి మూలంలో గ్రంథి రూపంలో ఉన్నటువంటి అజ్ఞానం నశించింది. అదేమవుతుంది, క్రమక్రమంగా ఇక స్వస్వరూప జ్ఞానం ఉదయిస్తుంది. అంటే సర్వేక సమస్తం ఉన్నది పరమాత్మ వస్తువే. నీవు నేను ఏ విధంగా అహము త్వము, నీవు నేను అనేటువంటిది కూడా ఏమీ లేదు. సర్వేక సమస్తం నువ్వు పరబ్రహ్మవే, నేను పరబ్రహ్మనే. సర్వేక సమస్తంలో ఉన్నది పరమాత్మ వస్తువే, శుద్ధ చైతన్య రూపంలో అది అలరారుచూ ఉన్నది. జడప్రాయమైన దేహాలు మనం అనుకున్నాం కావు, అవి ఉత్పన్నమవచ్చు పోవచ్చు. ఉత్పన్నం కావటానికి మనం చేసేటువంటి, మనం అనుసరించేటువంటి కోరికల యొక్క అనుబంధమే మనకి దేహాల యొక్క ప్రాప్తికి కారణమై ఉన్నది. అంటే ఇది సత్యము కాదు. ఏ జడప్రాయమైన దేహాలు ఉన్నాయో అవి సత్యము కాదు. ఈ కోరికల రూపంలో మానవ దేహం మాత్రమే కాదు, ఆ యొక్క కోరికల యొక్క విజృంభణ విస్తారతను బట్టి మంచి చెడుల క్రమాన్ని బట్టి మనకు ఉపాధులు అనేవి ధరిస్తూ వదులుతూ ఉన్నాము. అంటే ఎన్ని ఉపాధులు వచ్చినా ఎన్ని పోయినా సర్వకాలముల యందు రానిది పోనిది సకలంలో సర్వేక సమస్తము సర్వవ్యాపకంగా స్థిరమై ఉన్నది పరబ్రహ్మ వస్తువు. ఆ వస్తువు నీయందు నాయందు సర్వమునందు సర్వకాల సర్వావస్థల యందు కూడా ఆ విధంగా సుస్థిరంగా ఉన్నది. ఆ స్థిరమై ఉన్నటువంటిదే శుద్ధ చైతన్యము. ఆ చైతన్య స్వరూపమే నువ్వు నేను కూడా అనే విషయాన్ని బోధించగా బోధించగా మూలము నుండి అజ్ఞానము నశించగా క్రమానుగతంగా వాని యొక్క తెలివి తన యొక్క స్వస్వరూప జ్ఞానం అంటే తన యందు ఉన్నది కూడా పరమాత్మే, అంటే తను పరమాత్మ స్వరూపుడే అనేటువంటి జ్ఞానం ఉదయిస్తుంది. ఆ ఉదయించిన జ్ఞానం స్మరించి, ధ్యానించి, తప్పించి, అనుసరించి, అనుగమిస్తూ ఉన్నప్పుడు అది మహాప్రవృద్ధమైపోతుంది, పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందుతుంది, విస్తారంగా విజృంభిస్తుంది. తాను సర్వేక సమస్త ప్రపంచానికి మూలమైన ఏ జగదాకారంలో కనబడినటువంటి జగదోత్పత్తి చేసినటువంటి జగత్పతి అయిన పరమాత్మ స్వరూపము తప్ప మరొకటి కాదు అనేది అర్థమైపోతుంది. ఆ అర్థమైనప్పుడు ఎలాగంటే మధ్యందిన ప్రచండ మార్తాండునిలాగానే, అదే అరుణోదయానికి ముందు చీకటి కొంచెం కొంచెం కూడా నశిస్తూ ఉన్నది కదా, అరుణోదయమైంది, చక్కగా సూర్యుడు వచ్చాడు, మంచి వెలుగు వచ్చింది. అప్పుడు ఒక రకమైనటువంటి కొద్దిపాటి నులివెచ్చని వెలుగు, కాంతి, ప్రకాశం, ప్రతి వస్తువు సుస్పష్టంగా కంటికి గోచరమయ్యేటువంటి వెలుగు. అదే మధ్యందిన 12 గంటల సమయంలో వచ్చేటువంటి మార్తాండ సూర్యుడు ఎండ భగభగలాడిపోతాడు. ఎండలోకి రావాలంటే ఆ వేడిని తట్టుకోలేము, ఆ సూర్యుడిని కన్నులతో చూడలేము. ఆ యొక్క వేడిని తట్టుకోలేక మనం గృహాలు అని ఏర్పాటు చేసుకున్న అడ్డుగోడల చాటుకు వెళ్ళిపోతాం. ఈ విధంగా ఉండేటువంటి అంటే ఆయన యొక్క సూర్యుని యొక్క ప్రచండమైనటువంటి ప్రకాశం ఏ విధంగా ఉన్నదో అలాగనే వాని యొక్క జ్ఞానము స్వస్వరూప జ్ఞానం ఉదయించిన తర్వాత అది బాగా ప్రవర్ధమానమై ఉంటుంది కదా. ఆ ప్రవర్ధమానమై మహాప్రవృద్ధమై ఏ విధంగా సర్వవ్యాపకమవుతుంది, సర్వము కూడా వ్యాపించి నిండిపోతుంది. నిండిపోయి ఇకప్పుడు చిదాకాశమందు అఖండమైన తేజోరూపమై భాసిల్లుతుంది, ఆ విధంగా ప్రకాశిస్తుంది. ఆ విధంగా కాకుండా మరి ఇదంతా దేని ద్వారా కూడా వాడు సముపార్జించుకోగలిగాడు అంటే గురుదీక్ష ద్వారానే పొందాడు. గురుదీక్ష ద్వారా క్రమానుగతంగా వాడు ఆ విధంగా ప్రవర్ధమానమై చిదాకాశమునందు అఖండ తేజోమూర్తి అయి తేజో రూపమై వాడు భాసిల్లాడు, కనబడ్డాడు కదా. అలా కాకుండా శ్రీ గురుదీక్షను పొందకపోతే ఇక వాడు శ్రీ గురుదేవుణ్ణి ఉపాసించడు. ఎందుకు? గురుదీక్ష ఇచ్చినటువంటి వానినే ఉపాసిస్తాము. మరి గురువు యొక్క దీక్షను పొందకుండా గురువును ఉపాసించడం అనేటువంటి విషయం తెలియదు కదా. ఇక అటువంటి వాడు బ్రహ్మస్వరూపమైనటువంటి ఆత్మజ్ఞానానుభవం అనేటువంటిది ఉంటుందా? గురువు యొక్క దీక్ష తీసుకోక గురువు ద్వారా గురు రూపాన్ని, గురువు యొక్క మరి జ్ఞానామృతాన్ని ఉపాసించనటువంటి వాడు, విచారించనటువంటి వాడు ఏక సర్వవ్యాపకమైన బ్రహ్మస్వరూపమే అయినటువంటి ఆత్మజ్ఞానానుభవం అనేటువంటిది ఉంటుందా? ఉండదు.
ఆ లేకపోవడం చేత వాడు ఏమవుతాడు అంటే పశు సదృశుడే. అందుకే జ్ఞానేన హీన తత్పశుభిః సమానః అంటే జ్ఞానము లేనటువంటి వాడు పశువుతో సమానం. పశువుకు నాలుగు కాళ్ళు ఉంటాయి కదా, మనం మనుషులం కదా, మనకి రెండు కాళ్ళు ఉన్నాయి కదా అని అంటే ద్విపాద పశువు అంతే, రెండు కాళ్ళ పశువు అంతే. నాలుగు కాళ్ళు ఉన్నటువంటి అదే పశువు అని కాదు. జ్ఞానం లేకపోతే వాడు పశుతుల్యుడే, పశు సమానుడే. ఎందుకు అంటే అవి ఆహార మరి అవి కూడా ఏం చేస్తున్నాయి, వాటికి ఆకలి వేస్తుంది, అవి తింటున్నవి, వాటికి నిద్ర వస్తుంది, నిద్రపోతున్నవి, అవి కూడా కోరికలతో రగులుతున్నవి, అవి కూడా సంయోగము అనే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నవి, వాటి ద్వారా సంతాన ఉత్పన్నం చేస్తూ ఉన్నవి, వాటికి ఓపికన్నంత వరకు సంతానాన్ని వృద్ధి చేసుకుంటూ సంతానాన్ని పోషించుకుంటూ ఉన్నవి. ఇన్ని ఉన్నప్పటికీ కూడా అంటే ఆహార నిద్ర భయమైదునాని అవి భయపడుతున్నవి, అవి ఆకలి వేసి వాటికి రుచి తెలుస్తుంది, అన్నీ ఉన్నవి. మానవులకి ఏ విషయాలు అదులైతే ఉన్నవో పశువులకు కూడా అన్ని విషయాదులు ఉన్నవి. కానీ మానవునికి ఏంటి అంటే జ్ఞానం నరాణం అధికం విశేషం. జ్ఞానము అనేటువంటిది నరులలో అధికంగా ఉండడమే వీని యొక్క గొప్పతనం, ఒక ప్రత్యేకత, ఒక విశేషం. ఆ జ్ఞానం కూడా ఎటువంటిది మరి పశువులకి జ్ఞానం లేదా అంటే అది కూడా తెలివే. తినాలని కొట్టేవాడిని చూసి పెట్టేవాడిని చూసి అది కూడా తెలివిగానే ఉంటుంది. మరి భయంగా తనను తాను జాగ్రత్త చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది, తన యొక్క ఆహారాన్ని ఎత్తుక్కుంటుంది, ఈ విధంగా ఉంటుంది. అయితే ఇక్కడ మరి జ్ఞానం, మనుషులలో జ్ఞానం అధికమని చెప్పారు కదా, ఎటువంటి జ్ఞానం అంటే మనుషులలో ఉన్నటువంటి జ్ఞానం తనను తాను తరింపజేసుకునేటువంటి ఆత్మజ్ఞానం. అదే ఆత్మజ్ఞానం అనేటువంటిది తిరియక్ పశువులకు ఉన్నదా? ఆ తిరియక్కులు అంటే పశుజాతి, వీటికి అడ్డంగా ఎన్నుముక ఉంటుంది. ఈ అడ్డంగా ఉన్న ఎన్నుముక అనేటువంటిది తన యొక్క ప్రక్కలు తన క్రింద తన ఎదురు చూస్తుందే కానీ నిటారుగా ఉన్న ఆకాశంలో ఉన్న సూర్యుణ్ణి చంద్రుణ్ణి చూడగలుగుతుందా? చూడలేదు. ఎందుకు? అడ్డంగా ఎన్నుముక కారణంగా దాని యొక్క శరీర నిర్మాణంలోనే ఆ విధమైనటువంటి ఏర్పాటు జరిగింది కాబట్టి వాటిని తిరియక్కులు అన్నది. ఈ యొక్క పశువులు తిరియక్ జాతి ఇవన్నీ కూడా ఆ విధంగా అంటే ఊర్ధ్వంగా చూడలేవు, అంటే జ్ఞానాన్ని గురించి ఆలోచింపలేవు. ఆ జ్ఞానం ఎటువంటిదై ఉండాలి? శరీరాల యొక్క రాకపోకలను శాశ్వతంగా నివారించగలిగినటువంటి పరమాత్మ సన్నిధి యందు వాడు శాశ్వతంగా విశ్రాంతి తీసుకోగలిగినటువంటి పరమపదాన్ని చేరగలిగిన జ్ఞానమై ఉండాలి. ఆ జ్ఞానము అనేది మనిషికి ఉన్నది కాబట్టి, మానవ శరీరానికి ఉన్నది కాబట్టి అప్పుడు అందుకే జంతువునాం నరజన్మ దుర్లభం అంటే అన్ని జీవరాశుల్లో కూడా నరజన్మ అనేటువంటిది ఎందుకు దుర్లభమైనది, అతి ముఖ్యమైనది, విలువైనది అంటే తనను తాను పోషించుకుంటూ, పశువులను పోషిస్తూ, పశువులను ఉపయోగించుకుంటూ తనను తాను తరించుకునే మార్గాన్ని తెలియజేసేటువంటి విషయం ఏదైతే ఉన్నదో అది మానవ శరీరం. అందుకే అమూల్యమైనటువంటి, అపురూపమైనటువంటి, ఎంతో విలువైన, ఎన్నో ప్రార్థనలకి కష్టాలకి ఓర్చి తీసుకుని వచ్చినటువంటి విలువైన శరీరంలో ఉన్నటువంటి తెలివిని పారమార్థిక చింతనలో పరమాత్మ తత్వాన్ని పొందడానికి ఉపయోగించినటువంటి వాడు పశు సదృశుడే అని చెప్పడం ఇక్కడ. అందుకే ఆత్మజ్ఞానానుభవం లేనివాడు అవడం చేత వాడేమయ్యాడు? పశువుతో సమానం. జ్ఞానేన హీన తతపశు సమాన, ఆ విధంగా సమానమే అయి ఉన్నాడు. అంటే పశువు ఎలాగైతే కర్మబద్ధమై, పశువు ఏం చేస్తుంది? కర్మకు బంధించబడి ఉంటుంది. దానికి ఏం కర్మ ఉంటుంది? తినడం, సంతోషపడటం, భయపడటం, నిద్రపోవటం, మరి తనను తాను జాగ్రత్త చేసుకోవడం, అటువంటి కర్మలకు మాత్రమే బద్ధమై ఉంటుంది. కానీ కర్మను నశింపజేసుకునేటువంటి తెలివి కేవలం మానవునికి మాత్రమే ఉంటుంది. అంటే కర్మలకు లోబడినటువంటి వారు అస్వతంత్రులై ఉంటారు, కర్మలే చేస్తూ ఉంటారు, వానికి స్వేచ్ఛ ఉండదు, స్వతంత్రం ఉండదు. అవి ఈ పశువులు భయముతో, నిద్రతో మొదలైన వాటితో కూడి సంచరిస్తూ ఉంటాయి. కాబట్టి జ్ఞానహీనుడైనటువంటి వాడు, జ్ఞానం లేనటువంటి వాడు, వాడు కూడా పశుతుల్యుడే అయ్యి పశువుతో సమానమైన వాడు అయ్యి కర్మనికి వసుడైపోతాడు. భయముతోటి, నిద్రతోటి, సుఖముతోటి కూడుకొని ఉంటాడు. సంసారము అనేటువంటి అడవిలో వాడు పరిభ్రమిస్తూ ఉంటాడు. సంసారము అంటే ఇక్కడ భార్యా బిడ్డలతో కూడుకుని ఉన్నటువంటిది సంసారము, భార్యాపుత్రులతో ఉన్నది. అది కాకుండా వాస్తవికమైనటువంటి అర్థము వచ్చిపోయేటువంటి శరీరాలను ధరించుకోవడం, వదులుకోవడం, దానిలో వచ్చే క్లేశపాశాలను అనుభవించడం అనేటువంటి అడవిలో వాడు పరిభ్రమిస్తూనే ఉంటాడు. అంటే తన యొక్క గమ్యస్థానం ఏమిటి అనే విషయం తెలియడం లేదు. అసలు శరీరాలు రాకముందు ఏమై ఉన్నాం, ఒకవేళ పోతే ఏమై ఉన్నాం, ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నాం, అసలు దీనికి ఒక మూలం ఉన్నదా, మూలం ఉంటే ఏమై ఉన్నది, ఆ ఏమై ఉన్నది మూలం అనే విషయాన్ని ఎవరు తెలియజేస్తారు, ఎవరిని ఆశ్రయించాలి అనేటువంటి ఆలోచన రహితమైనటువంటి శరీరాలే పశు శరీరాలు. అటువంటి అంటే జ్ఞానహీనమైనటువంటి శరీరాలు. ఆ జ్ఞానహీనమైన శరీరాలలో తన యొక్క గమ్యస్థానం, నేనేది పొందాలి, నేనేమై ఉన్నాను, నాకు ఏది అవసరం అని తన యొక్క గమ్యాన్ని తెలుసుకోలేడు. ఆ విధంగా తెలియకపోవడం వల్ల అసలు నేను ఎవరిని అనే విషయాన్ని కూడా వాడు తెలియడం లేదు. నేను ఎవరిని అంటే నేను ఫలానా ఎంకమ్మ సుబ్బయ్యకు పుట్టినవాడిని అనుకుంటున్నాడు. కానీ వాడు ఎంకమ్మ సుబ్బయ్యకు పుట్టినవాడు అనేటువంటిది దేహం కాదు. వాడు దేహము అనుకొని ఫలానా అని తన తల్లిదండ్రుల ఆ దేహాల పేర్లు చెప్తూ ఉన్నాడు. అంటే తాను అఖండ స్వరూపం అనేటువంటి విషయాన్ని తెలియకపోవడం ఆత్మజ్ఞానం లేకపోవడమే కదా. అనే అటువంటి ఆత్మజ్ఞానం లేనివాడు వాడు అడవిలో సంచరించే పశువుతో సమానమే అని తెలియాలి అని చెబుతూ, జ్ఞానం గనక లేకపోతే పశువుకి తనకి ఏమాత్రం భేదం లేదు అనే విషయాన్నే తెలియాలి అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.